పశ్చిమ గోదావరి జిల్లా ఉండిలో రాజకీయం వేడెక్కింది. స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగి టీడీపీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు కలవపూడి శివరామరాజు. ఆ పార్టీ విమర్శలకు మాజీ ఎమ్మెల్యే శివ ధీటుగా స్పందిస్తున్నారు. ఉండి ప్రజలతో ఉన్న అనుబంధంతోనే స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచా అంటున్నారు.
అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజా సమస్యలను తనదైన శైలిలో పరిష్కరించేటటువంటి వ్యక్తి మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివ. ఆయన ఉండి నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో శివ ఉన్నారు.
అదే ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉంది కాబట్టి ప్రజలు అడగకుండానే ప్రజల సమస్యలు తీర్చే పరిస్థితి మంది కాబట్టి ఖచ్చితంగా ఏ సమస్య ఉంది, ఎలా ఉంది అనేది నేను అన్నీ గమనించుకుంటూ వస్తున్నాను.
ప్రధాన పార్టీ అభ్యర్థులందరూ కూడా మిమ్మల్ని చూస్తే కొంచెం కలవరపాటు గురవుతూ ఉన్నారు. మీ వెనక వైసీపీ ఉంది, వైసీపీ నుంచి మీకు డబ్బులు అందుతున్నాయి, ఏం చెప్తారు?
అది మంచి మాట కాదండి, సరైన పద్ధతి కూడా కాదు అది. ఏదైతే రఘురామకృష్ణరాజు గారు నేను వేరే పార్టీ దగ్గర డబ్బులు తీసుకున్నానని చెప్పి మాట్లాడుతున్నారు, ఆ మాట సరైన మాట కాదు, ఆయన అనాల్సిన మాట కూడా కాదు. ఎందుకంటే నేను సుమారు 60 రోజుల క్రితం నుంచే నేను స్వతంత్ర అభ్యర్థి కింద పోటీ చేస్తాను అన్నాను. ఇప్పుడు మేము 2009 నుంచి 2009, 2014, 2019 ఎలక్షన్లు మేము మా కుటుంబం సహకారంతో నేను ఎలక్షన్ చేశాను తప్ప మేము వారి దగ్గర పార్టీ ఫండ్ కూడా తీసుకోలేదు. అట్లాగే నేను మధ్యలో 2005 నుంచి 9 దాకా స్వచ్ఛంద సేవా సంస్థ కూడా నేను కేవలం మా సొంత డబ్బుతోటి చేశాను తప్ప ఎవరి దగ్గర రూపాయి డొనేషన్ తీసుకోవాలా. 60 రోజులు బట్టి నేను ప్రజాక్షేత్రంలో ఉంటానని మెసేజ్ ఇచ్చాను కాబట్టి నేను ఆ మెసేజ్ కట్టుబడి నేను ప్రజలకి మాటకి కట్టుబడి నేను ప్రజాక్షేత్రంలో ఉన్నాను. ఎవరికి అమ్ముడుపోవాల్సిన అవసరం లేదు, అమ్ముడుపోయే వ్యక్తిత్వం కాదు మాది. మేము ప్రజలకి జవాబుదారిగా ఉండే వ్యక్తులు, మేము కమిట్మెంట్ తోటి ఉండే వ్యక్తులు.